హాయ్ అండి, welcome to my channel Lakshmi Gurajala agriculture. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా చేలో అయితే బోర్ వేస్తున్నామండి. రోజైతే రాదేమనుకున్నామండి, మిషన్ అయితే ఈరోజు వచ్చేసింది. బోర్ షెట్ అది వచ్చింది. వాళ్ళకి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చి పెట్టేసుకున్నారు, బిగించుకున్నారు. అలాగే వాటర్ కోసం కూడా గోతులు కూడా తీసుకున్నారు. పక్కనే బోర్ ఉంది, ఆ బోర్ దగ్గర నుంచి కూడా కొన్ని వాటర్ అయితే తెచ్చుకుంటున్నారు. పైపులు దింపుతున్నారు. ఎలా దింపుతున్నారు ఏంటని నేనైతే ఇక్కడికి వచ్చి ఒక నిమిషం చూసుకుని వెళ్ళాను. పైపులు అయితే స్టార్ట్ చేశారండి దింపటం. ఇంకెన్ని వందల అడుగులు దింపాలో తెలియదు. మా సైడ్ అయితే బోర్ వేయాలి అంటే మినిమం పది రోజులైనా పట్టిద్దండి. మూడు వందల అడుగులు అయితే దింపాల్సి వస్తుంది. మూడు వందల అడుగులు దింపితే మనకు మూడు అంగుళాలు అలా వాటర్ అయితే మనకు ఫుల్గా వస్తుంది. మా బోర్ అయితే ఎంత టైం పట్టిద్దో తెలీదు, చూడాలి ఎన్ని నీళ్ళు వస్తాయో. వాళ్ళు మాత్రం చలి అనకుండా ఎండ అనకుండా రాత్రులు పగళ్ళు కూడా బాగా కష్టపడతారండి. వాళ్ళ కష్టం ముందు మన కష్టం ఎంత అనిపిస్తుంది నాకైతే. మిషన్ దగ్గర మాత్రం వాళ్ళు ఎండలో కూడా పనిచేస్తారు. అలా కంటిన్యూగా చేయటం వల్లనే మనకి పది రోజుల్లో బోర్ దింపేయటం, పైపులు దింపటం అనేది, మోటార్ కూడా దింపేసి మనకు అప్పచెప్తారు. వాళ్ళ హార్డ్ వర్క్కి మన వర్క్కి అసలు సంబంధమే ఉండదు, అంత బాగా పనిచేస్తారండి వాళ్ళైతే. వాళ్ళకి టైం టు టైము వాళ్ళకి ఏం కావాలనేది మనం చూసుకుంటే చాలండి. వాళ్ళకి భోజనానికి కానీ అన్నిటికి మనం టైం టు టైం టిఫిన్లతో సహా మనం వాళ్ళకి అందించాలి. వాళ్ళు మాత్రం పని ఫాస్ట్గానే చేస్తారు, లేట్ అయితే ఉంచరు. చూడాలి ఎంత వాటర్ అయితే వస్తుందో, ఆ గంగమ్మ తల్లి ఎలా ఉందో, మా చేలో వస్తుందో రావట్లేదో. ఇటు వాటర్ కనిపిస్తుంది కదా, ఇది చూడటానికి ఎలా ఉందంటే ముల్తానీ మట్టి లాగా ఉందండి. కానీ అది భూమిలోంచి వస్తుంది. మన బోరు కిందకి దిగే కొద్దీ భూమిలోంచి వచ్చే వాటర్ అనమాట. అది మట్టి అంతా కోసేస్తుంది కదా, ఆ మట్టి నుంచి వచ్చే వాటర్ చూడటానికి మాత్రం మన ఫేస్ క్రీమ్ లాగా ఉందండి చూడటానికి, అలా ఉంది. నేను రోజు జాడుకు వస్తాను కదా, ఆ జాడమళ్ళలోనే వేస్తున్నామండి. జాడంతా తీసేసాము, ఆ జాడమళ్ళలో వచ్చింది బోర్ పాయింట్. ఎలా పడుతుందో చూడాలి. ఇక్కడ కావాల్సిన వాళ్ళు గోతులు తీసుకున్నారండి వాటర్ సేవ్ చేసి పెట్టుకోవడానికి. వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అవి వాటర్ వాడుకుంటున్నారు. పక్కన బోర్ నుంచి అయితే చిన్న కాలువలాగా పెట్టేసుకుని ఆ కాలువ నుంచి దీనికి పెట్టుకున్నారు. మనకు వాటర్ ఎలా పడేది ఏంటనేది ఈ వాటర్ నుంచే తెలుస్తుందంటండి. వాళ్ళని అడిగితే చెప్తున్నారు, మనకి మట్టి వాటర్ వస్తుందా, ఎర్రబురద వస్తుందా ఏంటనేది, ఇసుక తగులుతుందా, కింద మనకి పైపు లోనికి వెళ్ళే కొద్దీ ఎలా ఉన్నది ఏంటనేది ఆ వాటర్ ద్వారా తెలుస్తుందంట. వాళ్ళకైతే చలి లేదు ఏమీ లేదండి. చిన్న టెంట్ లాగా వేసుకున్నారు, ఆ టెంట్ కిందే ఉంటున్నారు. జాడు కదా, చల్లగా ఉంటుంది. ఇంకా లాస్ట్కి చూడాలండి వాటర్ అయితే ఎలా ఉంటుందో. ఇది వచ్చేసి మా పక్క చేను బోర్ అండి. ఈ బోర్ అయితే మంచిగానే వస్తుంది. మా బోర్ ఎలా వస్తుందో, మా వాటర్ ఎలా ఉంటాయో చూడాలి. ఇంకా వారం పది రోజులు టైం పట్టిద్ది, వారానికి కానీ బోర్ కంప్లీట్ అవుద్ది. ఈ లోపు ఎదురు చూడాలి.